స్థానిక సంత మార్కెట్ గుర్తు తెలియని వ్యక్తి అనారోగ్యంతో మరణించడంతో విషయం తెలుసుకున్న కాకినాడ జిల్లా భారతీయ ధర్మ పరిషత్ అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి తన సొంత ఖర్చులతో దహన సంస్కారాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుట్టిన వారు మరణించక తప్పదని, మరణించిన ప్రతి వ్యక్తి ఆ పరమాత్మని సన్నిధికి చేరుకుంటారన్నారు. జగ్గంపేట సంత మార్కెట్లో గుర్తు తెలియని వ్యక్తి మరణించారని తెలియడంతో పార్థివ దేహానికి పూలమాలలతో నివాళులర్పించి వారి ఆత్మకు శాంతి చేకూరాలని హిందూ శాస్త్ర ప్రకారం దహన సంస్కారాలు నిర్వహించామని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ధర్మాన్ని కాపాడండి, ఆ ధర్మమే మమ్మల్ని కాపాడుతుందని నినాదంతో సనాతన ధర్మం కోసం భారతీయ ధర్మ పరిషత్ పనిచేస్తుందని, మెట్ట ప్రాంతంలో ఎక్కడైనా అనాథలు చనిపోతే వారి దహన సంస్కారాలు మా సొంత ఖర్చులతో నిర్వహిస్తామన్నారు. గత ఏడు సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ సేవారత్న బిరుదు అందుకున్న ఆయన ఆ బిరుదుకు సార్థకత చేకూరుస్తూ అనేక రకాల సేవలందిస్తున్న నాగేంద్ర చౌదరిని పలువురు ప్రశంసించి అభినందిస్తున్నారు.
నాగేంద్ర చౌదరి, భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు మా జగ్గంపేట గ్రామంలో సంత మార్కెట్లో అనాథగా ఒకరు చనిపోయారని తెలిసింది. రాత్రి తెలియగానే రాత్రి లేట్ అవుతుందో ఈరోజు ఉదయం వచ్చాం. అలాగే ఈ చనిపోయిన ఈ తాతగారికి ఈరోజు దహన సంస్కారాలు నిమిత్తం అన్ని కూడా నేనే చూసుకుంటున్నాను. అలాగే ఈ దహన సంస్కారాలు కాకుండా ఈ చుట్టుపక్కల మన జగ్గంపేట పరిసర ప్రాంతాల్లో ఎవరైనా అనాథలుగా చనిపోతే నాకు తెలియజేయండి. నేను వాళ్ళ అనాథలు కాకుండా నేనంటూ ఉండి దగ్గర ఉండి వాళ్ళకి దహన సంస్కారాలు నేను జరిపిస్తాను. గత మనం కొన్ని సంవత్సరాలుగా ఈ దహన సంస్కారాల కార్యక్రమాలు నేను చేయిస్తున్నాను. అందులో భాగంగానే ఈ రోజు ఇక్కడ రావడం, ఈ తాతగారు చనిపోతే చనిపోయిన ఆయన్ని దహన సంస్కారాలు నా సొంత ఖర్చులతో నేను నిర్వహించి ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.